విశాఖ పెందుర్తి గంజాయి స్వాధీనం. విశాఖపట్నం జిల్లా పెందుర్తి పోలీస్ స్టేషన్ పరిధిలో పోలీసులు ప్రత్యేక దాడిలో నూట ఎనభై కేజీలు గంజాయి స్వాధీనం చేసుకుని ఐదుగురు నిందితులను అరెస్ట్ చేశారు. ఒరిస్సా నుంచి పెందుర్తి మీదుగా మహారాష్ట్రకు అక్రమంగా తరలించే క్రమంలో రాజయ్యపేట గ్రామం సమీపంలో పెందుర్తి పోలీసులు మరియు టాస్క్ ఫోర్స్ బృందం సహాయంతో మాటు వేసి నిందితులను పట్టుకోవడం జరిగిందని A P Prithviteja assistant commissioner of police west sub division media సమావేశంలో తెలిపారు. గంజాయిని పట్టుకున్న పెందుర్తి C I K V Satish Kumar, S I Somanaidu, A S I Kaliprasad మరియు సిబ్బందిని అభినందించారు.
ముప్పై ఒకటో తారీఖు మూడో నెల రెండు వేల ఐదులో మధ్యాహ్నం రెండు గంటల సమయంలో పెందుర్తి జ్యూరిడిక్షన్లో నూట ఎనభై కేజీల గంజాయి పట్టుకోవడం జరిగింది. ఈ ఆపరేషన్ని మా టాస్క్ ఫోర్స్ వారి సహకారంతో పెందుర్తి పోలీస్ నిర్వహించడం జరిగింది. ఎస్హెచ్ఓ పెందుర్తి గారు దీనికి నేతృత్వం వహించారు. ఇందులో మొత్తం నూట ఎనభై కేజీల గంజాయి, మొత్తం మూడు కేజీల ప్యాకెట్లు ముప్పై రెండు, అలాగే రెండు కేజీల ప్యాకెట్లు నలభై రెండు ఒక టెంపో ట్రావెలర్లో పట్టుకోవడం జరిగింది. దీని విలువ సుమారు పది లక్షలు ఉంటుందని అనుకుంటున్నాం. దీంట్లో ప్రధాన ముద్దాయిలు మొత్తం ఏడుగురండి. ఇందులో ఐదుగురిని మేము పట్టుకోవడం జరిగింది. మిగతా ఇద్దరు దావుద్ ఖాన్ అనే అతను ఒరిస్సాలోను, అలాగే శ్రీనివాస్ వాఘ్ అనే అతను మహారాష్ట్రలోను ఉంటున్నారని తెలిసింది. వీళ్ళు కూడా వీళ్ళను కూడా పట్టుకోవడం జరుగుతుంది. ఇందులో ఈ టెంపో ట్రావెలర్లో ఇద్దరు ప్రయాణిస్తున్నారు. అజయ్ శ్యామ్ చావన్ సన్ ఆఫ్ శ్యామ్ చావన్, ఇరవై ఆరు సంవత్సరాల ఏజు. ఇతను మహారాష్ట్ర చెందిన నాసిక్ నాసిక్ వాసిగా తెలుస్తుంది. ఇతనే ఈ టెంపోని డ్రైవింగ్ డ్రైవింగ్ చేస్తున్నాడు. అలాగే అంకిత్ జోషి అనే అతను కూడా ఆ టెంపోలో ట్రావెల్ చేస్తున్నాడు. ఇతను కూడా మహారాష్ట్ర వాసే. ఈ టెంపో ముందు వెళ్తుంటే దీనికి పైలట్గా ముందు ఇద్దరు బైక్ మీద వెళ్తున్నారండి, వెనకాల ఇద్దరు వస్తున్నారు. అంటే పోలీసుల నుంచి సేఫ్గా ఉండాలని. ఈ ముందు వెళ్తున్న ఇద్దరు పేర్లు ఈ దావూద్ ఖాన్ అండ్ ప్రేమ్ కుమార్. వీళ్ళిద్దరూ ముందు బండి మీద వెళ్తున్నారు టూ వీలర్ మీద. వెనకాల ఈ బిసోయి సహదేవ్ అండ్ కొర్ర సన్యాసిరావు వీళ్ళిద్దరూ వెనక బండి మీద వస్తున్నారు. ఈ బిసోయి సహదేవ్ అనే అతను మన ఆంధ్రాకు చెందిన అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్ట్ డిస్ట్రిక్ట్ చెందిన అతను. అలాగే అలాగే కొర్ర సన్యాసిరావు అనే అతను ముంచింగిపట్టు వాసి, అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్ట్. ఈ ఆపరేషన్ వివరాల్లోకి వెళ్తే పోలీసులకు వచ్చిన విశ్వసనీయ సమాచారం ప్రకారం ఎస్హెచ్ఓ సతీష్ గారి నేతృత్వంలో టాస్క్ ఫోర్స్ వారి సహకారంతో నిర్వ నిర్వహించడం జరిగింది.
దీంట్లో మాకు సుమారు నగదు ఈ గంజాయితో పాటుగా పదివేల క్యాషు, అలాగే రెండు ద్విచక్ర వాహనాలు, ఐదు మొబైల్ ఫోన్స్ అండ్ ఒక మినీ టెంపో ట్రావెలర్ని కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ దర్యాప్తులో వెలుగులోకి వచ్చిన ముఖ్య విషయాలు ఏంటంటే, ఈ నిందితులు సఫరా గంజాయి సరఫరా చేస్తున్నట్టు పోలీసులు కీలక సమాచారం అందింది. ఇది మనకి ఏఎస్ఆర్ జిల్లాలోని మరియు ఒరిస్సా ప్రాంతాల్లో పండించిన గంజాయిని ప్ర ప్రధాన నగరాలకు రవాణా చేస్తున్నారు. ఎక్కడి నుంచి అంటే మెయిన్గా మనకు ఒరిస్సా నుండి ఈ ఈ ఈ గంజాయిని మహారాష్ట్రలోని నాసిక్కి తీసుకు తరలిస్తున్నారు. దీంట్లో ఇప్పుడు కేసు నమోదు చేయడం జరిగింది. ముద్దాయిల్ని మాకు తొందరలోనే రిమాండ్కి తరలిస్తాము. అలాగే లేరు ప్రస్తుతానికి. దావూద్ ఖాన్ అనే అతను ప్లస్ శ్రీనివాస్ వాగ్ అనే అతను, ఇతని కోసం టీమ్స్ ఏర్పాటు చేసి తయారు చేస్తాం. వీళ్ళ కోసం గాలిస్తున్నాం. తొందరలోనే వీళ్ళని కూడా పట్టుకుంటామండి. అలాగే గంజాయి రవాణాపై నిఘా పెంచాం. అలాగే మాదక ద్రవ్యాలు అక్రమ రవాణాకు పాల్పడే వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. డ్రగ్స్ తయారీ, రవాణా, విక్రయం, వినియోగం విక్రయిస్తున్నా కూడా వన్ వన్ టూకి కాల్ చేసి తెలియపరచాలని తెలియజేస్తున్నాం.
సార్, వీళ్ళు గతంలో నేర చరి చరిత్ర ఏమైనా ఉందండి? అంటే ముందు.
గతంలో ఇందులో కొంత ముద్దాయిలకు ఉన్నదండి. ఇందులో ఒక వ్యక్తి ఎవరైతే బిసాయ్ సహదేవ్ అనే వ్యక్తి ఉన్నాడో ఇతను ముంచిక్పట్టు జిల్లా ముంచిక్పట్టు ఏరియాకి సంబంధించిన అతను. ఇతనికి ప్రీవియస్గా ఒక కేసు ఉందండి ఇతని మీద.